Friends, OnePlus next generation phone OnePlus 15 రాబోతుంది. అదేందన్నా 13 తర్వాత డైరెక్ట్ 15 అయినా 14 ఏమైపోయిందంటే చైనీస్ కి కొన్ని సెంటిమెంట్స్ ఉంటాయి, దాంట్లో 14 వీళ్ళు కంప్లీట్ గా స్కిప్ చేసేసారు. సో oneplus15 రాబోతుంది. దీని design same as it is OnePlus 13s ఎలా అయితే ఉంటుందో అలాగే ఉంటుంది. కాకపోతే ఇక్కడ డ్యూయల్ కెమెరాస్ కు బదులుగా మరొక కెమెరా ఉంటుంది. ఈ ఫ్లాష్ బటన్ మనకి కిందకి రావడం జరుగుతుంది. అండ్ మనకి అల్యూమినియం బాడీనే యూజ్ చేస్తున్నారు. బట్ దీంట్లో మైక్రో ఆర్క్ ఆక్సిడేషన్ కోటింగ్ వల్ల ఐఫోన్ లో మనకి ఏ విధంగా కింద పడితే డెంట్ పడుతుందో, అలాగే కలర్ ఫేడ్ అవటం లేదా కలర్ వెళ్ళిపోవడం జరుగుతుంది సార్, అలాంటివి జరగకుండా వీళ్ళు ముందు జాగ్రత్త చర్యగా ఈ టెక్నాలజీని అయితే యూజ్ చేశారు. బేసిక్ గా కార్లు తయారు చేయడానికి ఇదే టెక్నాలజీని వాడతారు. అండ్ దీంతో పాటు IP68, 69 and interesting part ఇది. సో దీంట్లో మొట్టమొదటిసారిగా 165 Hz screen refresh rate తో రావడం జరుగుతుంది. అది కూడా LTPO panel, 6000 nits of peak brightness తో పాటు Qualcomm Snapdragon 8 Elite Gen 5 processor use చేస్తున్నారు. 16 GB of RAM and ఈసారి 1 TB variant కూడా ఉండబోతుందంట. ఎందుకంటే కెమెరా డిపార్ట్మెంట్ లో వీళ్ళు లాగ్ వీడియో రికార్డింగ్ ని తీసుకొని రాబోతున్నారు. యాక్చువల్ గా పెద్ద పెద్ద ఫిలిమ్స్ తీయడానికి DSLR కెమెరాల్లో ఉంటుంది. సో కంటెంట్ క్రియేటర్స్ మరింత బెటర్ కలర్ గ్రేడింగ్ కోసం ఇది బాగా ఉపయోగపడుతుంది. అండ్ దీంతో పాటు రేర్ మూడు 50 megapixel camera and front maybe 32 megapixel తీసుకొచ్చే అవకాశం ఉంది. 7000 mAh of the బ్యాటరీతో పాటు 100 watts of fast charging కి, 50 watts of wireless charging కి, 10 watts of reverse wireless charging కూడా సపోర్ట్ చేయనుంది. అండ్ దీంట్లో interesting sand storm colour official గా కంపెనీ సీఈఓనే షోకేస్ చేశారు. సూపర్ క్రేజీ ఉండబోతుంది. అండ్ ప్రైసింగ్ విషయానికి వస్తే, if I'm not wrong, దీన్ని సుమారుగా 70 నుంచి 75 వేల రూపాయల బడ్జెట్ సెగ్మెంట్ లో లాంచ్ చేసే అవకాశం ఉంది. ప్రైసింగ్ గురించి మీరే అనుకుంటున్నారు? అండ్ దీంట్లో మీకు క్రేజియెస్ట్ అనిపించిన ఫీచర్ ఏంటి? Let me know, comment చేయండి.